సహోదరులారా, చర్చిలకి వెళ్తున్నాం, బాప్తీసాలు పొందాం, దేవుడు నమ్ముకున్నాం, కానీ దేవుడి ప్రేమను మాత్రం పొందుకోలేకపోతున్నాం. అర్థమవుతుందా? దేవుడి ప్రేమను మాత్రం పొందుకోలేకపోతున్నాం. ఎందుకు? ఎందుకు? నీతిని అనుసరించట్లేదు. సహోదరులారా, మీరు అర్థం చేసుకోండి, మన జీవితంలో ఊరికనే వచ్చిందని దేన్నైనా నువ్వు తీసుకుంటే నీవు అనీతిమంతుడవు, అవినీతి పరుడవు. ఊరికనే వచ్చిందని నువ్వు తీసుకోవడానికి బలముందనో జ్ఞానముందనో నువ్వు ఊరికనే తీసేసుకొని ఊరికనే పడసేసుకొని అడ్డదారిలో పెద్దోళ్ళు అయిపోవాల్సిన అవసరం లేదు మనకి. మనము ఈ భక్తి ఎందుకు చేస్తున్నాం? దేవుని ప్రేమ కోసం. ఈ లోక ప్రేమ కాదు, మనుషుల ప్రేమ కాదు, అందుకోసం కాదు మనం ఈ భక్తి చేసేది, దేవుని ప్రేమ కోసం. దేవుడే చెప్పేస్తున్నాడు, నీతిని అనుసరించే వారిని నేను ప్రేమిస్తాను.